నమస్కారం, మన అంబాపతిలో మరి ఒకసారి మీ అందరికీ స్వాగతం ఉంది. ఈ రోజు చూ- చూడండి, ఈ రోజు ప్యూర్ క్వాలిటీలో, ప్యూర్ వెరైటీలో తీసుకొచ్చాము. మంచి మంచి కాంజీవరం, ధర్మావరం, సాటిన్ సిల్క్, ఏ టైప్ మంచి మంచి కలెక్షన్ తీసుకొచ్చాము. బాక్స్ ఐటమ్ ఐటమ్ ప్యాకింగ్ వస్తుంది. బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ ఉంది మన అంబాపతిలో. ఎంఎం ఇదిగోండి, ఒకటి ఇది ఉంది summer silk. Summer silk catalogue లో ఏమేమి ఉన్న వెరైటీలో చూపిస్తాము. Pure quality, pure design and best collection చూడొచ్చు. బట్ట కూడా బాగా సాఫ్ట్ వస్తుంది. ప్యూర్ జరీ వర్క్ ఇది, మామూలు కాదు. ఇదిగోండి, ఒకటి సాడీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాము, చూడొచ్చు. పళ్ళు, బ్లౌజ్ కూడా డిఫరెంట్ వస్తుంది. కింద బార్డర్ లో కలంకారీ ప్రింట్ వచ్చింది. ఇది కూడా సాటిన్ సిల్క్ ఉంది, ప్యూర్ సాటిన్ సిల్క్. వాష్ చేస్తే కలర్ పోదు, కలర్ గ్యారంటీ ఉంది, వర్క్ గ్యారంటీ ఉంది. ఈ టైప్ చాలా చాలా కలెక్షన్స్ అవైలబుల్ ఉంది మన దగ్గర. ఈ టైప్ చూడొచ్చు. నెక్స్ట్ వెరైటీ ఇది ఉంది, డైమండ్ తో సహా వస్తుంది. ఇందులో స్వరోస్కి డైమండ్ అండ్ జర్కన్ వర్క్ కూడా ఉంది, చూపిస్తాము. ఇదిగోండి, జర్కన్ వర్క్ తో సహా ఈ టైప్ కలెక్షన్. ఇందులో కూడా మంచి మంచి కలర్స్, డిజైన్స్ అవైలబుల్ ఉంది. సా- మీకు డార్క్ కలర్ కావాలా, లైట్ కలర్ కావాలా, అన్ని కలర్స్, డిజైన్స్ అవైలబుల్ ఉంది. నెక్స్ట్ డిజైన్ ఇది ఉంది ఇందులోనే. ఇది నెక్స్ట్ డిజైన్. ఇందులో కూడా మంచి మంచి కలర్, డిజైన్స్ అవైలబుల్. ఇవన్నీ మన అంబాపతిలో cash on delivery plus six month exchange facility దొరుకుతుంది. ఆ, మన దగ్గర డైలీ వేర్, ఫ్యాన్సీ, అన్ని క్వాలిటీ, అన్ని వెరైటీలు ఉన్నాయి. మీకు ఏ టైప్ కావాలా మన దగ్గర అవైలబుల్ ఉంది. డ్రెస్సెస్, కుర్తీలు, లెగిన్స్, ఫాల్స్, బ్లౌజ్ అన్ని ఉన్నాయి. కానీ ఈ రోజు చూపిస్తాము పార్టీ వేర్ సారీ. ఇప్పుడు పండుగ సీజన్ వస్తుంది కాబట్టి party wear, marriage wear saris ఈ టైప్ ఉన్నాయి. ఇది చూడొచ్చు. ఇది కూడా బాగా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ లో మంచి రిచ్ లుక్ పళ్ళు వస్తుంది టజల్స్ తో సహా. ఈ టైప్ చాలా చాలా కలర్స్, డిజైన్స్ అవైలబుల్ ఉంది. ఈ టైప్ కలెక్షన్ మిస్ చేసుకోకండి. ఇప్పుడు పండుగ సీజన్ వస్తుంది కాబట్టి ఈ అన్ని మంచి లాభాలు వచ్చే ఐటమ్స్ ఉన్నాయి. ఇదిగోండి, ఒక వెరైటీ చూపిస్తాం. కాంజీవరం ధర్మావరం పట్టు సారీస్ కావాలా? ఇదిగోండి, బెస్ట్ క్వాలిటీ, బెస్ట్ డిజైన్, మంచి బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. ఇది చూడొచ్చు. రిచ్ లుక్ పళ్ళు వస్తుంది ఇందులో కూడా. అండ్ ఆల్ ఓవర్ బాడీకి అట్లా ఫుల్ ఆఫ్ జరీ వర్క్ ఉంది. వాష్ చేస్తే కలర్ పోదు, కలర్ అండ్ క్వాలిటీ మాత్రం గ్యారంటీ ఉంది. ఇదిగోండి, ఈ ఈ టైప్ కూడా చాలా చాలా కలెక్షన్స్ అవైలబుల్ ఉంది. ఇంకొకటి ఇది వీరాన్ పుస్క్ వీరాన్ పుస్క్ ఒక వెరైటీ ఉంది. ఇందులో కూడా మంచి మంచి కలర్స్, డిజైన్స్ అవైలబుల్ ఉంది. ఇంకా ఆ, చాలా డిజైన్స్, ఇంకో డిజైన్ చూపిస్తాము. ఇది ఒక వెరైటీ ఉంది. ఈ type different different design, different different colour లో చాలా చాలా రకరకాల ఐటమ్ డిజైన్స్ అవైలబుల్ ఉంది. ఈ టైప్ చాలా చాలా వెరైటీస్ అవైలబుల్ ఉంది. Plain to party wear, daily wear to party wear, దాంట్లో మన దగ్గర చాలా చాలా కలెక్షన్స్ అవైలబుల్ ఉంది. నో చీటింగ్, నో ఫ్రాడ్. ఏది చూపిస్తా ఇదే పంపిస్తాము. మన దగ్గర ఎట్లా లేదు, ఏ- చూపించేది ఒకటే, పంపించేది ఒకటే. ఈ టైప్ చాలా వెరైటీస్ ఉన్నాయి.
జెన్యున్ కంపెనీ, జెన్యున్ మంచి, జెన్యున్ టేస్ట్. ఎంత ముందు కూడా చెప్పాము, ఇప్పుడు కూడా చెప్తాము. ఒకసారి మీరు నమ్మి చూడండి. మీకు కూడా ఇంట్లో కూర్చొని ఒక ten to fifteen thousand only పది టు పదిహేను వేలు లో బడ్జెట్ పెట్టి మీరు బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. మన దగ్గర సిక్స్ మంత్ ఎక్స్చేంజ్ ఉంది, మళ్ళీ ఈ క్యాష్ ఆన్ డెలివరీ ఫెసిలిటీ ఉంది. అంటే మీరు కూడా ఒకసారి ఈ టైప్ వెరైటీలు కావాలా, మీకు ఇంట్లో నుంచి స్టార్ట్ చేయాలా, లేకపోతే మీకు షాప్ ఉందా, బ్యూటీకి ఉందా, ఈ టైప్ అన్ని వెరైటీలు మన దగ్గర అవైలబుల్ ఉంది. స్క్రీన్ పైన నంబర్ ఉంది, కాల్ చేయండి, మెసేజ్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కూడా మీరు కాల్ చేయండి.